నమస్కారం. నేను మీ జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని Dundra Kumara swamy ని. ఈరోజు మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లు అనేది ఒక హాట్ టాపిక్గా మారింది. ఎంతోమంది, కొన్ని కోట్ల మంది బీసీలు ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే ఈరోజు ముఖ్యంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటిన బీసీలు హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం మళ్ళీ మళ్ళీ ఉద్యమాలు చేయాల్సిన వస్తుందంటే ఇది దేశ ప్రజాస్వామ్యానికి మచ్చుతునక లాంటిదని చెప్తున్నాను. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీని కేంద్రం ఇంతవరకు పూర్తిగా అమలు చేయకపోవడం వల్లనే బీసీల సమస్యలు తీరడం లేదు, పరిష్కారం కావడం లేదని తెలియజేస్తా ఉన్నాను. కేంద్రం ఇప్పటికీ బీసీల హక్కులపై స్పష్టత లేదు, న్యాయం చేయాలనే ఆలోచన లేదు వారి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు పంచాయతీ ఎన్నికలు గడువు ముగిసే లోపల ఎన్నికలు జరగాలనేది రాజ్యాంగం చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు పద్నాలుగు నెలలు ఆలస్యమైన విషయం కూడా తెలిసిందే. ఈ నిర్లక్ష్యం ఎవరిది, ఎందుకు అయ్యింది అనే కారణాలు కూడా మనందరికీ తెలుసు. అయితే హైకోర్టు మొన్న బుధవారం తీర్పిచ్చింది. ఒకసారి చూసుకుంటే ఒకే మాట చెప్పింది, తొంభై రోజుల్లో ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పింది. తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడు చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఆ హైకోర్టు కూడా స్పష్టంగా చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. సెప్టెంబర్ ముప్పై లోపట్నే ఫలితాలు కూడా రావాలని వారు సూచన చేసిన పరిస్థితి. అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఖరారు చేయాల్సిన బాధ్యత పూర్తిగా నేడు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఈ ప్రక్రియ ముప్పై రోజుల్లోనే పూర్తి కావాల్సిన సందర్భం. రాష్ట్రానికి నేను స్పష్టంగా ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఇచ్చిన గడువులో రిజర్వేషన్ ప్రక్రియను పూర్తి చేయాల్సిన సందర్భం, బాధ్యత మీ పైన ఉంది. ముప్పై రోజుల లోపు పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి. అంటే జూలై ఇరవై ఒకటి నుంచి పార్లమెంటు సమావేశాలు మొదలవుతున్నాయి, మనందరికీ తెలిసిందే. ఒకవేళ రాష్ట్రానికి జూలై ఇరవై నాలుగు వరకే ఉన్నది, ఇంకా నిర్ణయం తీసుకోకపోతే చరిత్ర మనను మన్నించేది ఉండదు. అవసరమైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం న్యాయ సలహాలు తీసుకొని ప్రత్యేక జీవో జారీ చేసే దిశగా ముందుకు పోవాలని, బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ల అమలు చేయాలి మరియు ప్రత్యేక జీవో ఇవ్వడం అనేది మీ బాధ్యత అని తెలియజేస్తా ఉన్నాను. నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీ ఓవైపు ఉన్నది, మరోవైపు న్యాయ పరిమితులు ఎలా ఉండాలి, అవి క్రాస్ కావద్దు ఫిఫ్టీ పర్సెంట్. సో ఇరుకులో ఉన్నది అనేది వాస్తవమే. కానీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీరిచ్చిన హామీ మేరకు బీసీల నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. జీవో చెల్లుబాటు అవుతుందా, మరేమన్నా సమస్యలు వస్తాయా అనేది పరిశీలించాల్సిన సందర్భం కూడా ఉన్నది. కానీ బీసీ ఆశయాలను వారి మాత్రం అడ్డుకోవద్దని తెలియజేస్తా ఉన్నాను.
జీవో ఇవ్వకపోతే ప్రస్తుత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలకు వెళ్ళక తప్పదు, వేరే ఆప్షన్ లేదు. కానీ బీసీలకు నలభై రెండు శాతం హక్కు అనేది చెల్లుబాటు అయ్యే వరకు మాత్రం బీసీల పోరాటం ఆగదని తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా కేంద్రాన్ని నేను హెచ్చరిస్తున్నాను, ప్రశ్నిస్తున్నాను. తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఎందుకు బీసీలను మోసపూరితంగా కుట్రలు చేస్తున్నారు అని కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకు ఈ మోసం వెనుక కుట్ర ఏమైనా ఉందా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు అయిన బీసీ అని చెప్పుకునే బండి సంజయ్ గారు ఎక్కడ నిద్రపోతున్నారు? లక్ష్మణ్ గారు, etela రాజేందర్ గారు, అరవింద్ గారు, మీరు ఎక్కడ ఉన్నారు? మౌనంగా ఎందుకుంటున్నారు? మీ మౌనం వల్ల రాష్ట్రంలోని బీసీలందరూ మోసపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఇంకా కొంతకాలం ఈ ఆటలు ఆడితే చరిత్ర మిమ్మల్ని మన్నించదు అని తెలియజేస్తున్నాను. చరిత్రహీనులుగా ఉంటారని తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా చెబుతా ఉన్నాను. సుప్రీంకోర్టు చెప్పిన ఫిఫ్టీ పర్సెంట్ పరిమితి మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, ఈరోజు మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తున్నప్పుడు ఎందుకు మీకు అది గుర్తురాలే? అప్పుడు ఎందుకు మరిచారు? బీసీలకు రిజర్వేషన్లు వస్తేనే ఇవన్నీ మీకు గుర్తొస్తాయా అని ఒకసారి నేను గుర్తు చేయాల్సిన సందర్భం. కేంద్రం తక్షణమే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులను ఆమోదించి దానిని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని మా డిమాండు. ఇది బీసీలకు రాజ్యాంగంగా వచ్చిన హక్కు. ఇది చేయకపోతే కేంద్రానికి చారిత్రక పరాజయం ఎదురుతుందని నేను హెచ్చరిస్తా ఉన్నాను. పార్లమెంటులో బిల్లులు ఆమోదించడం అసాధ్యమని సాకులు చెప్పేవారికి రానున్న ఎలక్షన్లలో ఓటుతో మాత్రమే మేము సమాధానం చెబుతానని ఒకసారి హెచ్చరిస్తూ ఉన్నాను. కేంద్రం మీ బాధ్యత మరల మరల గుర్తు చేసుకోండి. కేంద్రాన్ని మరోసారి హెచ్చరిస్తున్నాను, బీసీ బిల్లులను ఆమోదించండి, తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చండి. ఇంకా ఆలస్యం చేస్తే దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం వస్తుందని చెప్తున్నాను. ఈరోజు మోడీ బీసీ అని చెప్పుకునే మోడీ ఈరోజు ప్రత్యేక మంత్రిత్వ శాఖ అయ్యాలి. కులగణన చేస్తా అంటారు, షెడ్యూల్ విడుదల చేశారు, ఇంతవరకు దాన్ని ఆలస్యం చేయడంలో ఏంది? డీలిమిటేషన్ల వల్ల కొంత ఇబ్బందులు మేము ఎదుర్కోవాల్సిన సందర్భం కూడా ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ విషయంలో కూడా బీసీలకు అండగా నిలబడిన పరిస్థితులు దాఖలాలు లేకపోవడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా మీరు వెంటనే బీసీలకు న్యాయపరంగా దక్కాల్సిన హక్కులు దక్కే విధంగా మీరు కృషి చేయాలని, లేకుంటే మాత్రం రానున్న ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పాల్సిన సందర్భం కూడా వస్తుందని హెచ్చరిస్తున్నాను. తస్మత్ జాగ్రత్త.